భూప్రపంచంలో ఉండేటటువంటి గౌడ్స్ మొత్తం ఎవడన్నా ఏదన్నా చేతబడి చేశాడనుకోండి, ఆ ముందుకు వస్తలేదు, కళ్ళు కూడా పులుస్తలేదు, తోడొస్తలేదు, బరకత్ వస్తలేదు, ఎంత అమ్మినా కూడా కళ్ళు పోతుంది కానీ పైసా కనిపించేది. అవు, ఇది సత్యమే. ఇంటికి వచ్చేలా కనబడతలేదు, కారణం బయటి సుంకు తగిలి ఉంటది. అటువంటి వాళ్ళకు కూడా మన పీఠంలో ఒక అవకాశం ఏంటంటే, మీకు అమావాస్య రోజు రెండు నిమ్మకాయలు తీసుకొచ్చి రుద్రశూలంకి తాకిచ్చి రెండు చెట్లకు, కళ్ళు గీసిన చెట్టుకు ఎర్రబట్టలేసి నిమ్మకాయ కట్టుర్రి, అమ్మకాడి పసుపు తీసుకుపోయి మొత్తం వనంలో చల్లుర్రి, లేదా కోనేట్ల నీళ్ళు తీసుకుపోయి చల్లుర్రి. తప్పకుండా నువ్వు ఎంత అంటే అంత కళ్ళు వస్తుంది, నువ్వెంత అంటే అంత నీకు పైసా బరకత్ వస్తుంది. ఇంకా పురుగు పడది, సీడ పడది. ఇది మొత్తం గౌడ్సుకు ఉండేటటువంటి అదృష్టం మన పీఠంలో. ఇకపోతే కులదేవతలకేమన్నా మొక్కుబడి తప్పినా, ఇంటి దేవుళ్ళకేమన్నా మొక్కుబడి తప్పినా ఎల్లమ్మ తల్లి మెయిన్. గౌడ్సుకు మాత్రం ఎల్లమ్మ తల్లి మెయిన్. ఎల్లమ్మ తల్లికి ఏమన్నా కాయ కర్పూరం ఇచ్చి ఇంతేమన్నా భక్షాల నైవేద్యం పెట్టి ఏమన్నా బోనమో కళ్ళు సాకనో పెట్టి అమ్మవారికి శాంతి చేసి వస్తే కూడా మీకు బర్కతి గౌడ్సుకు అందరికీ. అలాగే కురువల.